ఇది ఒక ఇంజనీరింగ్ స్టైల్లో జరిగిన పనికి ఇది చూడండి, ఇది బాక్స్ టు బాక్స్ అది. ఇది చూడండి, 10% 7% ఎక్సెస్ వేసుకోవాలి. కానీ ఇది ఎవరో మన
ఏముంది మేడం స్ట్రెంగ్త్?
మీరు దీనికి వెయిట్ లెస్ ఇటుక వాడాల. ఈ రోజు లేటెస్ట్ ఇంజనీరింగ్ స్టైల్ ప్రకారము వెయిట్ లెస్ ఈ ఇటుక చాలా స్టాండర్డ్ లో ఉంది, హెల్తీ ఉంది. ఎట్లా ఉంది తెలుసా అది యాష్ ఇటుక. వావ్, మన మామూలు ఇటుక కన్నా ఎర్ర ఇటుక కన్నా అది స్టాండర్డ్ ఉంది. అది లెంత్ షేప్ ఉంది, కటింగ్ వచ్చి బ్లేడ్ కటింగ్ అది అక్యురేట్. అసలు అది ఎప్పుడు కూడా కదలదు బిల్డింగ్. ఇదంతా మార్చండి మేడం, ఊరికే ఇదంతా జరిగే పని కాదు. కాంట్రాక్టర్ పిలిచండి, ఇంటికి పంపించండి. ఎట్లా ఉంది స్టైలింగ్ ఉంది, ఇంజనీరింగ్ ఎట్లా ఉంది చూసారా మీరు? చూడండి ఒకసారి. ఈ బీమ్లు, పిల్లర్లు, ఈ బీమ్లు అన్ని అడ్డం తిరిగిపోయినాయి, సొట్ట సొట్ట వెళ్ళిపోయినాయి. ఇవన్నీ ఇట్లా ఉంటే రేపు ఎట్లా ఇక్కడ పిల్లలు చదువుతారా? ఇదేమైనా జరుగుతుంది ఈ క్యాంపస్? పంపించండి. వర్క్ లో స్టాండర్డ్ లేదు, ఇసుక అసలు స్టాండర్డ్ లేదు. What is going on here? చూడండి, హోల్డ్ చేయండి ఇది ఫస్ట్. ఇదంతా ఈ విధంగా పని జరిగితే రేపు పిల్లలు జరిగే చదివే కాలేజ్ కాదు ఇది. ఏదో ముందర ఒక బీమ్ ఉంది, ఆ బీమ్ మధ్యలో 4.5 ఇంచ్ బయటకు వచ్చేస్తుంది. Centre of the main pillar అది, ఆ పిల్లర్కి ఉండే బీమ్ అది. మీరు నాకు తెలిసి ఒకసారి విజిట్ చేస్తే మంచిది. కాంట్రాక్టర్ ఏదో ఆయన ఇష్టం వచ్చినట్లు ఎప్పుడు మనసు వస్తే అప్పుడు పని చేసినట్లు ఉండదు. చూడండి, మీరు కూడా విజిట్ చేస్తే మంచిది. రైట్.
పట్టలేదు కానీ పైన స్లాబ్ బట్టి పెట్టినప్పుడు కొంచెం
లేదు మేడం, ఇది మీరు మొత్తం పిల్లర్ రైట్ వచ్చేసింది, అక్కడ స్టేట్ ఉంది, అర్థమైందా? అక్కడ పిల్లర్ స్టేట్ ఉంది, ఇక్కడ వచ్చి రైట్ వచ్చేసింది.
ఈ లైన్ ఒక స్ట్రైట్ ఉందనా, ఇది మీకు ఇక్కడ కొంచెం
సెంటర్ ఈ స్టమక్ చూడండి, ఈ స్టమక్ బయట కొట్టేసింది చూడండి.
ఎవరు స్టాండ్ ఏమో ఇక్కడ చేస్తే మెడికల్ కాలేజ్ ఆడి ఉంటుంది. ఇప్పుడు చూడండి, అది ఏడన్నా ఇంకా ఇంకా రేజ్ అయిన తర్వాత బయట కొట్టేస్తారు.
అది మళ్ళీ ఇంకా ఇదే నా మిస్టేక్, ఇట్లాంటి మిస్టేక్స్
ఇప్పుడు ఫర్దర్ ఫ్లోర్ రేజ్ అయితే ఆ సెంట్రల్ బీమ్ బయట కొట్టేస్తారు. అట్లే వాళ్ళు ఏం చేస్తారు? ఆయన నంబరే పోవడం ఆఫ్ చేశాడు ఆయన ఎవరో. చూడండి ఎంత పిల్లర్కి ఇది పిల్లర్ చూడండి, ఇక్కడ చూడండి అటాచ్మెంట్ చూడండి
అంటే ఆ హైట్ చేసుకున్నారు. అదేమైతే సెంటర్ సీట్స్ పెడతారు బీమ్స్ తో బట్టి, స్లాబ్ తో బట్టి. దాని
వచ్చింది. పైన పోను పోను సెంటర్ స్టమక్ వచ్చి 3.5-4 ఇంచెస్ కొట్టేసింది మధ్యకి.
త్రీ మెజర్ చేశాను నేను, హైయెస్ట్ 3 ఇంచెస్.
ఒక ఇది పెట్టండి, మూలమట్టం పెట్టమని చెప్పేస్తుంది. ఎందుకంటే పల్లి లెవెల్లో మనము దీనికి కొద్ది ఇంజనీరింగ్ స్టైల్ ఉంది.
అంటే అప్పుడు వాల్స్ లేవు కాబట్టి పల్జీ తెలియదు ఇష్యూస్.
అంటే అది వచ్చారా ఎప్పుడైనా ఇక్కడికైనా?
నేను కూడా ఒప్పుకుంటాను, ఎందుకంటే ఇది మేజర్ మాకున్న దీంట్లో ఎక్కువ బల్జ్ ఇదే నాకు సార్.
ఇట్లా చేయి పెడితే స్లో. చూడండి, దీనికి దీనికి ఎంత పిల్లర్ది అన్ఈవెన్ వచ్చింది. అంటే వన్ యూనిఫామ్ కదా పిల్లర్, దీంట్లో బాక్సుల్లో వస్తుంది.
ఒక బాక్స్ ఒక అంటే ఒక సెట్ వేసినప్పుడు వన్ సెట్ లో కొంచెం
ఎట్లయితుంది అది? ఎట్లా యూనిఫామ్ లోనే వస్తుంది? ఉన్నది కదా వీళ్ళకి. మోగాలో ఉంది, లేదంటే అక్కడ దీంట్లో
అది కాదు.
మినిమం ఈ బిల్డింగ్ ఏజ్ వచ్చి 100 ఇయర్స్ ఉండాల.
అవును.
సో స్టైల్ ఆఫ్ ప్లానింగ్ ఆ లెవెల్లో ఉండాల. మళ్ళీ ఇవన్నీ లీకేజ్ స్టార్ట్ అయిపోతాయి మళ్ళీ. వర్క్ అంతా చూడండి, చూడండి.